F hub వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Welcome to Suman TV. చిక్కడపల్లిలో December 4వ తేదీన సంధ్యా థియేటర్ ముందు జరిగిన తొక్కిసలాటకు ముందు నిజంగా సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీస్ పర్మిషన్ తీసుకుందా లేదా? మీరేమనుకుంటున్నారు? ఇప్పటివరకు పోలీసులు చెప్తున్న మాటలు కావచ్చు, లేకపోతే ఇప్పటివరకు మనకి వినిపిస్తున్న మాటలు కావచ్చు, ప్రభుత్వం చెప్తున్న మాటలు కావచ్చు, అందరూ చెప్తుంది ఏంటంటే allu arjun థియేటర్కు వస్తాడని పోలీసులకు సమాచారం ఇవ్వలేదు, థియేటర్ యాజమాన్యం ఇవ్వలేదు, థియేటర్ సెక్యూరిటీ ఇవ్వలేదు, allu arjun టీం కూడా సమాచారం ఇవ్వలేదు అనే ఒక ఆరోపణ చేస్తున్నారు. ఈ ఆరోపణ కిందనే మొత్తం allu arjun అరెస్ట్ చేసిన కేసు డిపెండ్ అయింది. allu arjun అరెస్ట్ చేయడం అంటే ఈ ఒకే ఒక ఆరోపణ పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, కేవలం నిర్లక్ష్యం వల్ల, allu arjun బాధ్యతారాహిత్యం వల్లే చిక్కడపల్లి థియేటర్ దగ్గర సంధ్యా థియేటర్ 70mm theatre దగ్గర తొక్కిసలాట జరిగింది. allu arjun సమాచారం ఇవ్వకపోవడం వల్లే గందరగోళం ఏర్పడింది. allu arjun తన ఫ్యామిలీతో వస్తున్న విషయాన్ని పోలీసులకు కానీ థియేటర్ యాజమాన్యానికి చెప్పకపోవటం వల్లే ఈ దారుణం జరిగింది. రేవతి అనే మహిళ అన్యాయంగా చనిపోయిందండి. తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం చాలా బాధాకరం, ఇది నిజమైన విషయం. కానీ నిజంగా థియేటర్ యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇవ్వలేదా? ఇచ్చింది అనే ఒక ప్రూఫ్ ఇప్పుడు బయట తిరుగుతోంది. ఎప్పుడైతే allu arjun అరెస్ట్ చేశారో, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారో, అక్కడి నుంచి గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేశారు, అక్కడి నుంచి కోర్టుకు తీసుకెళ్లారు. ప్రస్తుతం కోర్టులో allu arjun పైన విచారణ జరుగుతుంది. ఇటు చంచల్గూడ జైలు దగ్గర కూడా allu arjun సెక్యూరిటీని పెంచారంటే ఇవాళ allu arjun జైలుకు తీసుకెళ్లే అవకాశం కూడా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. allu arjun అరెస్ట్ సందర్భంలో కూడా పోలీసులు చాలా వేగంగా వచ్చారు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు. ఈ ఇన్సిడెంట్ జరిగి చాలా రోజులు అవుతుంది, allu arjun ఏం పారిపోలేదు. హైదరాబాద్లో ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు, pushpa 2 సక్సెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు, సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, ఇంట్లో పటాసులు కాల్చారు, అయినా పోలీసులు పోలేదు. సంధ్యా థియేటర్ యజమాని అరెస్ట్ చేశారు, సెక్యూరిటీ ఆఫీసర్ని అరెస్ట్ చేశారు. కానీ ఇవాళ సడన్గా శుక్రవారం రోజు, రేపు ఎల్లుండి హాలిడే, ఇవాళ సడన్గా శుక్రవారం రోజు allu arjun ఇంటికి వెళ్ళిన పోలీసులు ఆయన బెడ్రూమ్లో వరకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పోలీస్ పర్మిషన్ తీసుకున్నారా లేదా సంధ్యా థియేటర్ వాళ్ళు? తీసుకున్నారని చెప్పడానికి ఒక లెటర్, అది allu arjun ఫ్యాన్స్ వైరల్ చేస్తున్నారా లేకపోతే ఇంకెవరు వైరల్ చేస్తున్నారా తెలియదు, ఒక లెటర్ అయితే బయటకు వచ్చింది. ఇది ఎంతవరకు వాస్తవం అనేది కూడా తెలియదు, కానీ దాని మీద పోలీస్ స్టాంప్ అయితే కనిపిస్తుంది. ఒకసారి ఆ లెటర్ చూద్దాం. ఈ లెటర్ చూడండి. ఇది Sandhya 70mm theatre, Sandhya theatre Sandhya theatre police request అడిగినట్టుగా చూపించే లెటర్. ఈ స్క్రీన్లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. సంధ్యా 70mm చూడొచ్చు. సంధ్యా 70mm సంధ్యా థియేటర్ వాళ్ళు ఈ లెటర్ని పోలీసులకి రిక్వెస్ట్గా పెట్టిన లెటర్ ఇది. అందులో ఏమేమి అంశాలు నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఇగో ఇది 2వ తేదీనే పోలీసు, డిసెంబర్ 2వ తారీఖునే పోలీసులకి రిక్వెస్ట్ పెట్టారు. ఏం పెట్టారంటే, request for arrangement of bandobast on 4/12/2024 and 5/12/2024 at Sandhya 70mm theatre releasing Pushpa 2 regards. చాలా స్పష్టంగా ఈ సబ్జెక్ట్ చూడొచ్చు. పోలీసులకు ఒక రిక్వెస్ట్ చేశారు. ఈ లెటర్ నిజమైతే నిజంగా ఇక్కడ allu arjun నిజంగానే చెప్పకుండా సమాచారం ఇవ్వకుండా వెళ్ళాడా అనేది, allu arjun నిర్లక్ష్యం ఉందా అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఉందా లేదా మీరు కామెంట్ చేయొచ్చు దీనిపైన. అందులో ఏం రాశారు వాళ్ళు, అందులో సబ్జెక్ట్ ఏం రాశారు? We are request you to arrange to provide police bandobast at Sandhya 70 mm RTC X roads Hyderabad in connection with release of Pushpa 2 on 4/12/2024 because there will be heavy fans crowd. Fans భయంకరంగా వస్తారు, బీభత్సమైన క్రౌడ్ ఉంటుంది, దయచేసి మాకు సెక్యూరిటీ ఇవ్వండి, మాకు భద్రతను ఏర్పాటు చేయండి, భద్రతను కల్పించండి అని చెప్పేసి సంధ్యా థియేటర్ యాజమాన్యం చిక్కడపల్లి పోలీసులకి రిక్వెస్ట్ పెట్టినట్టుగా ఈ లెటర్లో ఉంది. చాలా స్పష్టంగా చూడండి. ఇక్కడ ఇంకో అంశాన్ని కూడా ప్రస్తావించారు. The hero, heroine and VIPs and production unit of the film are coming to see the movie. ఈ సంధ్యా థియేటర్కి హీరో హీరోయిన్తో పాటు ప్రొడక్షన్ యూనిట్తో పాటు చాలామంది విఐపీలు వచ్చి ఇక్కడ సినిమా చూస్తారు, కాబట్టి మాకు బందోబస్తును ఏర్పాటు చేయండి అని చెప్పేసి సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసుని రిక్వెస్ట్ చేసినట్టుగా ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు. We are screening picture of Mythri movie Pushpa 2 star cast Allu Arjun, Rashmika Mandanna and other stars on 4/12/2024 at 9:30 PM and on 5/12/2024 at 1 AM 50 minutes, 1 AM 50 and 5:50 AM and 9:50 AM and 1:50 PM. So రాత్రంతా మా దగ్గర స్టార్ కాస్ట్ వచ్చే అవకాశం ఉంది, బన్నీ వచ్చే అవకాశం ఉంది, allu arjun వచ్చే అవకాశం ఉంది, హీరోయిన్ రష్మిక మదన్ వచ్చే అవకాశం ఉంది, 9:30కే వస్తారనే విషయాన్ని కూడా ఈ లెటర్లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. సో ఈ లెటర్ నిజమైతే నిజంగా ఇక్కడ పోలీసులు కాస్త డిఫెన్స్లో పడే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ లెటర్ వాస్తవమా కాదా అనేది మనం ఇప్పటికైతే నిర్ధారించాలి. ఈ లెటర్ మాత్రం సోషల్ మీడియాలో బాగా తిరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పోలీసులు యాక్సెప్ట్ చేసినట్టుగా కూడా వాళ్ళ స్టాంప్ కూడా కనిపిస్తుంది. సో ఈ లెటర్ వెనుక ఇంకేమైనా ఉందా చెప్పలేం, కానీ ఇప్పటికైతే ఈ లెటర్ని బట్టి చూస్తే మాత్రం సంధ్యా థియేటర్ వాళ్ళు సెక్యూరిటీ కావాలని పోలీసులకు రిక్వెస్ట్ పెట్టినట్టే. పోలీసుల ఒకవేళ ఈ లెటర్ నిజమైతే ఇక్కడ బీఆర్ఎస్ ఆరోపిస్తున్నట్టుగా ప్రభుత్వ వైఫల్యం ఉన్నట్టే. మరి మీరేమనుకుంటున్నారు? ఈ లెటర్ ఒరిజినల్ అనుకుంటున్నారా, ఫేక్ అనుకుంటున్నారా? సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులను అడగలేదని మీరు అనుకుంటున్నారా? allu arjun థియేటర్కి వస్తారని సంధ్యా థియేటర్ యాజమాన్యం ముందే తెలిసినా కూడా ఉద్దేశపూర్వకంగా చెప్పలేదన్న పోలీసుల మాటల్లో వాస్తవం ఉందా లేదా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.